జయ జయ లలిత ఓం లలిత శ్రీ లలిత జయ లలిత జయ జయ లలిత ఓం లలిత శ్రీ లలిత. చిన్నారి దుర్గా, బుజ్జి బుజ్జి దుర్గా, బుజ్జాయి దుర్గా, చిన్ని చిన్ని దుర్గా, చిన్నారి దుర్గా, బుజ్జి బుజ్జి దుర్గా, బుజ్జాయి దుర్గా, నవ్వుల తల్లి, పువ్వుల తల్లి, పువ్వుల తల్లి, నవ్వుల తల్లి, చిన్ని చిన్ని దుర్గా, బుజ్జి బుజ్జి దుర్గా. జై రాజమ్మ తల్లికి జై, శ్రీ లలితమ్మ తల్లికి జై. దుర్గా జై జై దుర్గా, జై చండీ జై జై చండీ, జై భవానీ జై జై భవానీ, జై అమ్మ జై జై అమ్మ, కరుణించమ్మా, కాపాడమ్మా, కాపాడమ్మా, కరుణించమ్మా, నీవే రక్ష, నీవే దిక్కు. చిన్ని చిన్ని
ఓం మహారూపిణ్యై నమః. నరఘోష నరదృష్టి అరిష్టాశక్తి సర్వే జలంతే జై నమః శివాయ.
నాగపంచమి ఈరోజు ఎప్పుడు మరి దొరుకుతుంది ఈసారి బాగా.
ఆటోలో చెప్పులు ఉన్నాయి.
శివనారాయణ రావాలి, ఇబ్బంది లేదు, చెప్పాం. చేసి వస్తున్నాడు.
మీరు.
నిండిపోయింది అది.
లోపలికి
అక్కడ మేము నది దగ్గర తీసుకున్న ఫొటోస్ ఉన్నాయి ఉన్నాయి ఆ, ఉన్నాయి ఉన్నాయి.
ఆ, దిగుతారు కదా, పోయినసారి కూడా దిగారు కదా, అందుకని.
ఫోన్ అంకుల్ దగ్గర ఉంది. సరే పద, ఇంటికి పదమ్మా, వచ్చేస్తాం. సరే ఉండు.
అభ్యాస శుభ సమీకాలేన మహాగణాధిపతి పూజయా చ కరిష్యే. శ్రీ మహాగణాధిపతయే నమః. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభాకృత నామ సంవత్సరం మాఘమాసము పంచమి శ్రీ పంచమి వసంత పంచమి శుభ సందర్భంగా మన దర్శిపేటలో వేయించేసినటువంటి రాజరాజేశ్వరి లలితా పరమేశ్వరి అమ్మవార్ల దేవాలయంలో ఇరవై నాలుగవ కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ప్రాతకాలం ఐదు గంటల నుండి కృష్ణానది జలాలతో నూట ఎనిమిది మంది ముత్తైదువులు జలాన్ని తీసుకురావడం జరిగింది. తొమ్మిది గంటలకు మరి కలశ స్థాపన, గణపతి పూజ, పుణ్యవాచన, రక్షాబంధనం, తర్వాత మరి అంకురారోపణ, దీక్షలు, మరి నూట ఎనిమిది కలశాలతో అమ్మవారికి అభిషేక మహోత్సవము, అనంతరం ధూపదీప నైవేద్యాదులు, నీరాజన మంత్ర పుష్పాలతో మధ్యాహ్న కార్యక్రమాలు. అదేవిధంగా తిరిగి సాయంత్రము ఏడు గంటలకు అమ్మవారి యొక్క కళ్యాణ మహోత్సవం ఉంటుంది. ఎనిమిదిన్నర గంటలకు అన్న సంతర్పణ కార్యక్రమం. అదేవిధంగా రేపు ఉదయము త్రిశూల స్నానం, తర్వాత పూర్ణావధి కార్యక్రమం, అనంతరం మరి రథోత్సవం కార్యక్రమం కూడా ఉంటుంది. కావున భక్తులందరూ కూడా విచ్చేసి కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. ఈరోజు వసంత పంచమి సందర్భంగా, శ్రీ పంచమి శుభ సందర్భంగా మరి పిల్లలకు అక్షరాభ్యాస మహోత్సవ కార్యక్రమం కూడా జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా పడమట దర్శిపేటలో వేయించేసిన రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. శ్రీమాత్రే నమః.